water లేకపోతే పిచ్చి లేస్తుంది అసలు నాకు, మొత్తం మెంటల్ మెంటల్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చిన. మాకు చాలా water problem అవుతుంది. చూడండి, water problem ఫుల్ అంటే ఫుల్ అవుతుంది. ఇప్పుడు water కోసం చాలా అంటే చాలా గొడవ అవుతుంది. మీరు కూడా చూడండి మేము ఎలా చేస్తామో. ఒక్కొక్క బిందె పట్టుకోవడానికి చాలా అంటే చాలా గొడవ అవుతుంది. ఇప్పుడే వచ్చిన, ఓన్లీ వాటర్తో కడుక్కుందాం అంటే water ఎక్కువ లేదని water చల్లుకొని కిందికి అయితే పోతున్నాను. చూడండి, water అంటే మాకైతే చాలా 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 ఇబ్బంది అవుతుంది. బిందె తీసుకురా, ఏ బిందె తేరా. నేనైతే ఇప్పుడు బిందె తీసుకొని కిందికి అయితే పోతున్నాను. మళ్ళీ పైకి కూడా రావట్లేవు, సెకండ్ ఫ్లోర్కి పోవాలి ఇప్పుడు. సెకండ్ ఫ్లోర్కి ఇగో బిందె కడగడానికి కూడా నీళ్ళు లేవు, అందుకే బిందె కూడా కడగలేదు. ఈ బిందె తీసుకొని అయితే పోతున్నాను ఇప్పుడు. చూడండి, ఇబ్బందులు పడుతున్నాము, బిందెలన్నీ ఎదురు చూస్తున్నాయి కానీ water మాత్రం వస్తలేవు. సిటీలో ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా water కోసం. కనీసం కడుక్కోవడానికి కూడా water లేవు మాకు, తాగడానికి కూడా లేవు. ఇగో వరుసగా పెట్టుకొని అయితే కూర్చున్నాము నీళ్ళ కోసం, కానీ నీళ్ళు అయితే రావట్లేవు. కింద అయితే ఇంకా గొడవలే జరుగుతున్నాయి అనమాట. ఆ గొడవలు జరుగుతుంటే ఇక మేము చూడలేక ఇక్కడ కూర్చున్నాం.
ఓ నీటి చుక్కమ్మా నీ జాడ ఏడమ్మా, నీవు లేక నేల తల్లి గుండె ఆరిపోయిందమ్మా.
water లేవు, కడుక్కోవడానికి కూడా లేవు water.
నీవు.
ఇక చూడండి, డ్రమ్ము ఖాళీ,
అన్నిటికీ మూలము.
బకెట్లన్నీ ఖాళీ ఉన్నాయి, water అయితే లేవు బకెట్లలో.
ఆ జలము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం.
చూడండి, గిన్నెలన్నీ ఎండిపోతున్నాయి. చాలా అంటే చాలా water problem ఉంది.
జలమేరా అన్నిటికీ మూలము.
ముఖం కడుక్కోవడానికి కూడా water లేక ముఖం కూడా కడుక్కోవట్లే అనమాట. స్నానాలకు లేవు, బాసన్లకు లేవు. బాసన్లు అయితే ఎండిపోతున్నాయి. బాసన్లు అయితే మొత్తానికే తోమట్లే ఫ్రెండ్స్. నేనైతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది వాటర్కి. ఎలానో ఏమో అర్థం కావట్లేదు. summer రాకముందుకే summer రాకముందుకే మాకు ఎంత problem ఉందంటే summer వచ్చినాక ఎంత problem అవుతుందో తెలియట్లేదు. అసలు water అనేది లేవు. water క్యాన్లు అన్నీ ఖాళీ అంటే ఖాళీగా ఉన్నాయి అన్నమాట. ఎప్పుడు ఫుల్గా ఉంటాయి అసలు, ఇవన్నీ ఫుల్గా ఉంటాయి, అన్నీ ఖాళీగా ఉన్నాయి. చాలా problem అవుతుంది. బాసన్లు అన్నీ సింకు నిండా ఉండిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మాకు కూడా తెలుస్తుంది ఎవరెవరు ఊర్లలో నీళ్ళు రావట్లేవు అనే విషయం మాకు కూడా తెలుస్తుంది అనమాట. నాకే భయం వేస్తుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉన్న గిన్నెలు, ఇంత ముందుకు సింకులో ఒక గిన్నె ఉంటే నాకు చాలా అంటే చాలా చిరాకేసేది, కానీ తప్పదు. ఇన్ని గిన్నెలు ఉన్నాయి చూసిరుగా, ఇన్ని సామాన్లు ఉన్నాయి.
తినడానికి అవసరమైన గిన్నెలు తోముకుంటున్నా, మిగతా తీసి సింకులు వేస్తున్నాను. ఇన్ని గిన్నెలు తోమాలంటే కూడా నాకు భయం వేస్తుంది. ఎంతసేపు పడుతుందో కూడా తెలియదు. ఒక బకెట్ water అయితే ఉంది. ఆ బకెట్ water తోటి ఇన్ని సామాన్లు తోముకోవాలా, వాష్రూమ్కి యూజ్ చేసుకోవాలి. మా పరిస్థితి ఇలా ఉంది water తోటి. water లేక నీరసం కూడా వస్తుంది నాకైతే. చాలా అంటే చాలా కోపం వచ్చేసింది. ఎందుకండి మీకు కూడా ఇలానంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. బాయ్. <laughs> water problem.